ఎప్పుడైతే హా సీత హా లక్ష్మణ అని మారీచుడు అరిచాడో రాముడికి వెంటనే అనుమానం వచ్చింది, ఇదేదో పన్నాగమని తెలుసుకున్నాడు. తిరిగి బయలుదేరబోతున్నాడు తన ఆశ్రమం వైపు. అప్పుడు ఆ దెబ్బ తగిలినటువంటి మారీచి నిజ శరీరంతో అక్కడ పడ్డాడు, మరణించాడు. లేడిగా పడలేదు, రాక్షసుడుగానే పడ్డాడు. ఎందుకంటే అక్కడి నుంచి రాముడు మహావేగంగా తన యొక్క ఆశ్రమానికి వస్తూ ఉండగా త్రోవలో లక్ష్మణుడు ఎదురయ్యాడు. వెంటనే లక్ష్మణుని చూసి, ఎంత పని చేసావు, నువ్వేమిటి ఇలా వచ్చేస్తున్నావు, సీతను అక్కడ ఒంటరిగా విడిచిపెట్టి ఎలా రాగలుగుతున్నావు? ఇక్కడ వీడి సీతాలక్ష్మణ అని అరిచినటువంటి అరుపు నేను విన్నాను, దాంతో శంకిస్తున్నాను అని లక్ష్మణుడి చెయ్యి గట్టిగా పట్టుకుని ఒక విధమైన కంగారుగా అడిగాడు రామచంద్రమూర్తి. చింతాక్రాంతుడై అడుగుతున్నాడు, నువ్వు చేసిన పనేం బాగులేదు సుమా, సీతని విడిచిపెట్టి రావడం అనేది నాకు నచ్చలేదు నువ్వు చేసిన పని అనంటే ఒక్కసారి తల వంచుకుని, నేను కావాలని ఈ పని చెయ్యలేదయ్యా, నా అంతట నేను రాలేదు, క్రూరమైన మాటలాడి నన్ను ఇక్కడికి వచ్చేలా ప్రేరేపణ కలిగించింది తల్లి, ఉగ్రమైన మాటలాడి భరించలేని మాటలాడింది, నీ యొక్క స్వరముగా భ్రమించింది, ఈ మారీచుడు చేసినటువంటి ఆర్తనాదాన్ని నీ ఆర్తనాదంగా భ్రమించింది. అప్పటికీ నేను చెప్పాను, తల్లి రాముడు అవధ్యుడు, నువ్వు కంగారు పడుతున్నావు అని చెప్పాను, వినలేదు. ఏం మాట్లాడిందో కూడా చెప్పాడు. అది విన్నాడు రామచంద్రమూర్తి. విని కొంచెంసేపు అంత కఠినమైన మాటలు ఆడితే ఇలా రావడం సహజమే. అది ఒక్కసారి విని మౌనం వహించి రాముడు ఎంత ఉదాత్తంగా ప్రవర్తిస్తున్నాడు చూడండి. సౌమ్య అంటే నాయనా లక్ష్మణ, అంత క్రూరంగా మాట్లాడితే నువ్వు నిలవలేకపోవడం సహజమే, కానీ అంత క్రూరంగా మాట్లాడిన నువ్వు సహించవలసి ఉండెను, సహించాల్సింది. ఎందుకంటే ఆమె దుఃఖంతో మాట్లాడింది, నీకు తెలియదు నాకేమీ కాదని, నీకే తెలుసు నన్ను ఎవరు ఏమీ చేయలేరు, ఎవరూ ఏమీ చేయలేరని నీకు తెలిసినప్పుడు నువ్వెందుకు బయలుదేరి వచ్చాడు? కాసేపు ఆ క్రోధాన్ని నువ్వు సహించి ఉంటే ఏ ప్రమాదము ఉండేది కాదు కదా. నువ్వు ఎంత కాదన్నా ఇలా రావడం మాత్రం నాకు నచ్చలేదు సుమా, అయినా ఇప్పుడు సీతమ్మ ఎలా ఉందో చూద్దాం పద అని అక్కడి నుంచి వేగంగా అన్నదమ్ములిద్దరూ వచ్చారు. మొత్తం ఆశ్రమమంతా సీత లేకుండా శూన్యంగా కనబడుతున్నది. ఆశ్రమ పరిసరాలలో ఆ రావణుడు బలవంతంగా తీసుకువెళ్ళిపోతున్నప్పుడు రాలిపడిన అమ్మవారి యొక్క పువ్వులు, అలా కొంత దూరం వెళ్ళగానే అమ్మవారి పాదాల నుంచి జారిపడిన ఒక మంజీరము, కొన్ని కొన్ని ఆభరణముల యొక్క గుర్తులు ఇవన్నీ కనబడుతుంటే ఆర్తుడై రామచంద్రమూర్తి చూస్తూ సీతా సీతా అని అరుస్తూ తిరుగుతున్నాడు, ఎక్కడైనా ఉందేమో పలుకుతుందేమోనని. కానీ ఎక్కడ సీతమ్మ జాడ తెలియలేదు. సీతమ్మ వలనే తాను కూడా అక్కడున్న వనదేవతలని, నదీ దేవతల్ని, మహర్షులని, దేవతల్ని కూడాను సీతమ్మ ఎటు వెళ్ళిందో మీకు తెలియకుండా ఎలా జరుగుతుంది? మీరు నిరంతరం నాపై ఆత్మీయత కలిగిన వారు, నాపై ప్రేమభావం కలిగిన వారు, అటువంటి మీరు నాకిప్పుడు దుఃఖం కలిగిందే, సీతమ్మ జాడ చెప్పండి అంటూ ఉంటే ఏ ఒక్కరూ ఆయన ముందుకు రాలేదు, సమాధానం చెప్పలేదు.
కొంతసేపటికి రామచంద్రమూర్తికి కోపం వచ్చి ధనుస్సుకి బాణాన్ని సంధిస్తున్నాడు. ఇదొక కీలకమైన ఒక సన్నివేశం. ఎందుకంటే రామచంద్రమూర్తి మహాధీరుడు, నిశ్చలుడు. ఆ ధీరత్వం అంతా ఏమైంది? సీతమ్మ లేనప్పుడు మాత్రం కన్నీరు పెట్టాడు. ఇది తెలుసుకోవాలి. ఇది ఎలా ఉన్నది అంటే, పరమధీరుడై మహాయోగీశ్వరుడైన పరమేశ్వరుడైన శివుడు సతీదేవి యజ్ఞంలో తన శరీరాన్ని చాలించిన వెంటనే ఎలా శివుడు దుఃఖించాడో అలా దుఃఖించాడు రామచంద్రమూర్తి అన్నారు ఇక్కడ. ఇది మనం పరిశీలించవలసిన ఒక అంశం. ఎందుకంటే ఎంత పరమేశ్వరుడైనా శక్తి అనేటువంటిది లుప్తమైనప్పుడు పామరుడ వలనే ప్రవర్తిస్తాడు. ఇది తెలుసుకోవాల్సింది. రాముడు ఒక మానవ ధర్మాన్ని అనుసరించి భార్యావియోగంతో దుఃఖించడం సహజమే, మానవుడు గనక. అదేవిధంగా భగవద్ధర్మాన్ని అనుసరించినప్పటికి కూడా శక్తి లేనప్పుడు పరమేశ్వరుడు అశక్తుడవుతాడన్న శంకర భగవత్పాదుల వారి వాక్యం ఇక్కడ ధ్వనిస్తోంది. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. ఇవి గమనించవలసిన అనేక రహస్యాలు. రామచంద్రమూర్తి ఎప్పుడు ధనుస్సునెత్తుతాడు ఇది తెలుసుకోవాలి. ఇది రహస్యం అండి. ఎంత ప్రసన్నుడైన రామచంద్రమూర్తి అయినా సీతమ్మకి ఎవడైనా అపకారం చేసి ధనుస్సునెత్తాడు. అది శూర్పణఖ అవమానించడానికి వచ్చినప్పుడు కూడా అప్పుడే రాముడి యొక్క ఆగ్రహం బయటపడింది. బహుశా ఆ కారణం గుర్తుపెట్టుకుని ఆ పని చేసాడేమో రావణాసురుడు. ఈ ధనుస్సెత్తు కొడితే గానీ నా జన్మ బాగుపడదు, ఈయన ధనుస్సెత్తాలంటే నేను సీతమ్మని తీసుకువెళ్ళాలని ప్రణాళిక ఉందేమో లోపల, మనకు తెలియదు. మొత్తానికి రాముడు ప్రసన్నుడైన రాముడు ప్రచండుడైన రుద్రుడిగా మారిపోయాడు ఈ సమయంలో. ఈ దేవతలందరూ నేను మృదువుగా అంటే మెత్తగా కనబడుతున్నానని, నిగ్రహంగా కనబడుతున్నానని, దయతో ఉన్నానని, ఈ మూడు గుణాలని వీళ్ళు చేతకానితనం అనుకుంటున్నారు. నాకెంతో పరాక్రమం ఉన్నా ప్రకటించకుండా ఉండడానికి కారణం మూడు. సహజంగా మెత్తని వాడను, మృదు స్వభావం ఉన్నవాడు. రెండు, లోకహితం కోరేవాడిని, అందుకే నేను ఎప్పుడు నిగ్రహంగా ఉంటాను. దాంతం జితేంద్రియుడను, కరుణ వేదినం, దయ ఉంది. ఆ కారణం చేతనే నా దగ్గర తీవ్రమైన ప్రతాపమున్నా ఇంతవరకు ప్రకటించలేదు. కానీ నా యొక్క ఈ గుణాలని చేతకానితనంగా భావిస్తున్నారు దేవతలు. ఇప్పుడు నేనేమిటో చూపిస్తాను అని చెప్పి ధనుస్సుకు బాణాన్ని సంధిస్తున్నాడు రామచంద్రమూర్తి. ఇంకా సంధించబోతున్నాడు. సంధిస్తే ఎవరు ఇంకా ఆపలేరండి, ఆ బాణం వెళ్ళవలసిందే. సంధించాలని ధనుస్సు తీస్తున్నాడు. ఇప్పుడు లక్ష్మణస్వామి ఒక్కసారి ఆపాడు. అప్పుడు లక్ష్మణస్వామి ఆపకపోయి ఉంటే ప్రపంచం మిగిలేది కాదు. అప్పుడు లక్ష్మణస్వామి వెంటనే ఒక్కసారి ఆపి, రామా నువ్వు కాస్త సహనం వహించు, ఇది నీ వంటి వాడికి తగిన పని కాదు సుమా. పురాభూత్వా మృదుర్దాంత సర్వభూతహితే రతః. నీకు సహజంగా ఉన్న లక్షణం ఏంటి అంటే, ఇందాక చెప్పిన మెత్తని మనస్సు నీది, దయని యొక్క స్వభావము, సర్వభూతముల యొక్క క్షేమము ఎప్పుడూ కోరేవాడివి. అలాంటి నువ్వు ఈ విధంగా క్రోధాన్ని వహించరాదు సుమా. నీలో ఎప్పుడూ కూడాను కొన్ని దివ్య గుణాలు ఉన్నాయి, మా అందరికీ తెలుసు. అదేంటంటే చంద్రుడుకున్నంత ప్రసన్నత నీలో ఉన్నది, సూర్యుడుకున్నంత వర్చస్సు నీలో ఉన్నది, వాయువుకున్నంత గమన శక్తి నీకున్నది, అంటే ఎక్కడికైనా వెళ్ళగలిగే శక్తి నీకున్నది. అలాగే భూమికున్నంత ఓర్పు నీలో ఉన్నది. క్షమయా పృథివీ సమహ, క్షమ నీ రూపం. అలాంటి నువ్వు క్షమ వహించవయ్యా.
ఎందుకంటే ఒక్కడు చేసిన తప్పుకి లోకాన్నెందుకు పట్టిపాలార్చడం అన్నాడు లక్ష్మణస్వామి. అందుకు పక్కనుండాలండి రాముడికి ఎప్పుడు. లక్ష్మణుడు పక్కనున్నాడు. ఆయన యొక్క తీవ్రత విజృంభిస్తూ ఉంటే ఒక్కసారి ఆయన తగ్గించాడు లక్ష్మణస్వామి. నీ సహజ స్వభావం అది. అందుకు ఏకస్య నాపరాధేన లోకాన్ హంతుం త్వమర్హసి, ఒక్కడి అపరాధానికి లోకాన్ని పట్టి పాలార్చకు. నీ యొక్క ప్రతాపము నాకు తెలుసు. ఏమైనప్పటికీ నువ్వు చెప్పిన మాటలే నీకు కొన్ని చెప్తున్నాను, ఇప్పుడు ఏమనుకోకయ్యా, నీకు చెప్పేటంత వాణ్ణి కాను. కష్టం అనేది ఎవరికైనా వస్తుంది. వశిష్ఠుడంతటి వాడికి తన పుత్రులు కళ్ళ ముందే పోయారు, సహించాడా లేదా? ఎంతమంది మహాత్ముల చరిత్రలు చూడు, ఋషులైనా సరే పెద్దలైనా సరే కష్టాలు అనుభవించారు. కానీ కష్టం అనే జీవితంలో వస్తుంది ఒక్కొక్కప్పుడు. ఆ సమయంలో సహనం వహించాలి. సహనానికి మరి ఎక్కడ అర్థం ఉంది చెప్పు? ఆ క్షమ అప్పుడు వహించినట్లయితే ఆ క్షమతో కూడిన ధర్మం మనకి ఆ కష్టకాలం దాటిపోయాక అదే కాపాడుతుంది సుమా. కాబట్టి ఒక పని చేద్దాం, ఎవడైతే ఆ ఒక్కడు అపరాధం చేశాడో వాణ్ణి మనం పట్టుకునే ప్రయత్నం చేద్దాం. నీకు చేతకానిదేమున్నది చెప్పు, నువ్వు ఏదైనా సాధించగలవు గనక నేను నీకు సహాయంగా ఉంటాను. మనిద్దరం కలిసి ఆ శత్రువు ఎక్కడున్నాడో తెలుసుకుని వాడిని తుదముట్టించి సీతమ్మని తిరిగి తీసుకువద్దాం అనగానే రామచంద్రమూర్తి ఒక్కసారిగా ధనుస్సును మళ్ళీ కిందకి దించి లక్ష్మణ సమేతుడు వెళుతున్నాడు. ఆయన లోపల ఒకవైపు వేదనున్నది, ఒకవైపు ఉక్రోషమున్నది. ఆ భావం రాముల్లో కలిగితేనే గాని రావణ సంహారం జరగదు. అందుకోసం భగవానుడైన విష్ణువు ప్రస్తుతం అవతార లీలలో ఆ భావాన్ని స్వీకరించి వెళుతున్నాడు. అక్కడ ఒక మానుష భావాన్ని స్వీకరించి వెళుతున్నాడు మాధవుడైన నారాయణ స్వామి రామచంద్రమూర్తిగా. ఆ వెళుతున్నప్పుడు కొంత దూరం వచ్చేటప్పటికల్లా ముక్కలైన రథం యొక్క భాగాలు కనబడ్డాయి. ఏమిటి రథం? ఇక్కడేదో గొప్పగా జరిగినది. అంతేకాదు అక్కడక్కడ ఒక పక్షి యొక్క విశాలమైన రెక్కలలోని ఈకలు కొన్ని కనబడుతున్నాయి అక్కడక్కడ. అదంతా చూసి ఏదో జరిగింది ఇక్కడ అనుకుని కొంత దూరం వెళ్ళేటప్పటికల్లా మూలుగు వినబడుతుంది. ఆ మూలిగిన వాడెవడా అని చూస్తే అక్కడ జటాయు పడి ఉన్నాడు.